గత 5 సంవత్సరాల్లో బండి సంజయ్ ఎంపీ గారు ఏం పనులు చేసినారో కరీంనగర్ పార్లమెంట్ ఏరియాలో, నువ్వు చేసిన పనులకు శ్వేతపత్రం విడుదల చేయాలి. నీకు దమ్ము ఉంటే శ్వేతపత్రం విడుదల చేయి, ఒక వైట్ పేపర్. నువ్వు ఏం పనులు చేసినావో, నువ్వు కరీంనగర్ పట్టణ, కరీంనగర్ పార్లమెంట్ ఏరియాలో ఏం చేసినావో, 7 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఏమేం పనులు చేసినావో ఒక శ్వేతపత్రం విడుదల చేసి ముందు ఎన్నికలకు ముందుకు రాను. నీ స్థాయి ఏంది, నీ లెక్క ఏంది? నువ్వు ఒక కౌన్సిలర్ స్థాయి. ఇలా నీకు అదృష్టం బీజేపీ పార్టీను అడ్డం పెట్టుకొని, హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒకసారి ఎంపీ అయినావు. మొన్నటికి మొన్న నువ్వు ఎమ్మెల్యేగా పోయినావు, చిత్తు చిత్తుగా ఎమ్మెల్యేగా ఓడిపోయినావు. మళ్ళీ ఈరోజు నీ స్థాయి తక్కువ చేసి మాట్లాడుతున్నావు. నీ స్థాయి గుట్కలు అమ్ముకున్నావు, నువ్వు గుట్కలు అమ్ముకున్నావు. విన్నావా? నీకు కనీసం మీ తండ్రి జాబ్ చేసింది ఏ డిపార్ట్మెంటో చెప్పాలని నీకు నాలుక పలకదు. ఇరిగేషన్ టీచర్ ఉంటాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటాడు. ఇది నీదా, నీ తెలివా ఇది? నువ్వు ఎన్ని రోజులు పార్లమెంట్లో నువ్వు మాట్లాడింది? పార్లమెంట్ పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు కరీంనగర్ తెలంగాణ ఒకవేళ వచ్చిందంటే దానికి కారణం ఓన్లీ పొన్నం ప్రభాకర్. ఆ రోజు ఒకవేళ ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ మంత్రి గారు స్పీకర్ను వాళ్ళు చేసిన దానిపై అడ్డుకోకపోతే ఈ 100 సంవత్సరాలైనా మళ్ళీ తెలంగాణ రాకపోయింది. ఇది గుర్తుంచుకో. నువ్వు ఏనాడు పార్లమెంట్లో మాట్లాడింది లేదు. నువ్వు కరీంనగర్లో నువ్వు ఇలా గుళ్ళు దేవుళ్ళు అంటే ఏ గుళ్ళకి ఏం పని చేసినావు? ఏ గుళ్ళకు నువ్వు ఏం చేసినావు? నువ్వు ఏమన్నా బొందలు పెట్టావు? నువ్వు ఊరికే అద్దవుతా ఇద్దవుతా, గుళ్ళు అవుతా ఇద్దవుతా అంటావు. నువ్వేమన్నా ఏమనుకున్నావు తనకు తాను? ఇక్కడ రెచ్చగొడితే రెచ్చిపోయేటారు. అమాయక హిందువులను నువ్వు రెచ్చగొడుతున్నావు. ఒక ఎడ్యుకేటెడ్ ముందట మాట్లాడేది నీకు రాదు. అమాయక హిందువులను రెచ్చగొట్టి నీ పబ్బం గడుపుకుంటున్నావు. నువ్వు పెద్ద బ్లాక్ మెయిలర్వి. ఇలా మీ పార్టీ ఏంది, మీ లెక్కలేంది, మా దగ్గర ఉన్నది చూపెడతా. మీరు పదవులకు ఎట్లా పదవులు ఎట్లా చేస్తున్నారు అనేది చూడండి. ఇది వినండి, ఒక మహిళా ఐపీఎస్ అధికారి మహిళ యొక్క వాంగ్మూలం వినండి. మీరు చూడండి, మీరు పదవులకు ఆడోళ్ళను వంచిస్తారు. ఇలా తల్లులకు చెప్తారు, పదవుల కొరకు ఆడోళ్ళను వంచడం మీ పార్టీ యొక్క ఆనవాయితీ తయారైంది. ప్రతి నాయకుడు పార్టీ పదవి అడిగినా ఆడోళ్ళను వంచిస్తారు, పైసలు తీసుకొని పదవులు ఇస్తారు. ఇలా ఎవరు హిందువులనే చేస్తారు, హిందువులకే ఇలా మీరు అది చేస్తారు. ఇలా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కేంద్రంలో రాష్ట్రాన్ని 30 సంవత్సరాల వెనుకకు నెట్టిన ఘనత మీకున్నది. ఇలా సిగ్గు శరం ఉంటే మీరు ఏం చేసినో శ్వేతపత్రం విడుదల చేసి ప్రజల ముందుకు రావాలని మేము దీన్ని మీ అవాకులు చిన్న చిన్న స్థాయి నాయకులు పొన్నం ప్రభాకర్ పై చెప్పే అంత స్థాయి వాళ్ళ అవాకులు ఖబర్దార్ ఒక్కొక్కరికి చెప్తున్నా.
ఒక్కొక్కరికి చెప్తున్నా, ఎవరు కూడా పొన్నం ప్రభాకర్ పై మాట్లాడే హక్కు వాళ్ళకు నైతిక హక్కు లేదు. ఈవెన్ బండి సంజయ్కే లేదు, నీకేమున్నది? ఖబర్దారు, బీజేపీ నాయకులైనా బీఆర్ఎస్ నాయకులైనా పొన్నం ప్రభాకర్ మనిషి. నీకు మొన్న థర్డ్ ప్లేస్లో హుస్నాబాద్లో వచ్చింది. నీకు దమ్ముంటే కరీంనగర్లో నువ్వు ఓడిపోయినావు కదా, మరి ఎక్కడైనా గెలవగలుగుతావా? ఇలా కరీంనగర్ జిల్లాలో ఎక్కడైనా, రాష్ట్రంలో ఎక్కడైనా పొన్నం ప్రభాకర్ గారు గెలుస్తారు. గుర్తుంచుకోండి ఆ ప్రభాకర్ యొక్క ప్రాముఖ్యత. రహమద్ హుస్సేన్, రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శి ధనాసి రాజ్ కుమార్, మన minority cell city minority cell chairman Ahmed Ali. Thank you.